హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సినిమాలన్నవి వినోదం, వివాదం అన్నది మరింత వినోదం. సినిమాల మీద వివాదం అంటే వినోదం మీద వివాదం, అది మరింత మరింత వినోదం, ట్రిపుల్ వినోదం అన్నమాట. ఇప్పుడేదో ఆ పిచ్చి కుంక సినిమా, అదేంటి అరగొర బొల్లిమల్లు అట్లాంటిదే ఏదో పేరుంది. దాని మీద ఏమి రచ్చ రచ్చండి. అబ్బా, నాకైతే వినోదం ఆకాశాన్నంటి. ఆ సినిమా రాబోయే హిట్టో లేక ఫట్టో, తొలివారం ఇన్ని వందల కోట్లు, మలివారం ఇన్ని వేల కోట్లు అంటూ ఏముంది, యూట్యూబ్లో వేసుకునేదే కదా. ఆ పాటి దానికి కళ్ళు కాంపౌండ్ దగ్గర గల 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 మాదిరి ఏమి గొల్లుమంటున్నారో ఈ పార్టీ ఆ పార్టీ అని లేకుండా అందరు యూట్యూబర్లు. నాకైతే మస్తు నవ్వొస్తోందండి నిజంగా. అసలు ఏమి ఆ సినిమా వస్తేనో రాకపోతేనో, హిట్ అయితేనో లేక ఫట్ అయితేనో ప్రపంచం ఏమైనా మారిపోయిద్దా? లేక ప్రపంచానికి ప్రళయం వచ్చిద్దా? లేక అడవులన్నీ అంతరించిపోతాయా? లేక పెంపొందించబడతాయా? నదులన్నీ ఎండిపోతాయా? లేక కాలుష్య రహితం అవుతాయా? ఏమైద్దంట? ఓరి దేవుడో, ఇంత రచ్చ, ఇంత కాన్సన్ట్రేషను ఏ ప్రజా సమస్యల మీద అయి ఉంటే ఈ పాటికి సమాజం బాగుపడి ఉండేది. అసలు ఇప్పుడు కరెంట్ ఎఫైర్ ప్రజాస్వామ్య ఖూని, దాని డైవర్షన్ కోసమే కదా ఈ పెహల్గాం దాడులు, ఆపరేషన్ సింధూర్లు, సీజ్ the ఫైర్లు, మోడీ ఫెయిల్డ్. ఆ ట్యాంపరింగ్ మీద కాన్సన్ట్రేట్ చేసినా కూడా ఈ పాటికి రుజువులు కూడా వచ్చి ఉండేవి. అన్నన్నన్నన్నా, అమ్మమ్మమ్మమ్మమ్మ, ఏమి రచ్చరా తండ్రులారా. కానివ్వండి, నాకు చాలా వినోదంగా ఉంది. ఈ స్పృహ ఎవరికైనా కలుగుతుందా అని కూడా చూస్తూ ఉన్నాను, సామాన్యులకైనా ఏమిటితో. కానీ కొంతమంది అండం కూడా చూస్తాను, తొక్కలో సినిమా ఏం అదేమన్నా జగత్ ప్రళయమా అని. ఏమి రచ్చ చేస్తున్నారర్రా, రెండు చేతుల చప్పట్లు కాదు, అన్ని చేతుల చప్పట్లు. Okay, let us wait and see what will happen. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please support my channel. Thank you for watching.